నమస్తే అండి, నా పేరు Rajeshwari. Welcome to MR's food stories. ఈరోజు క్యాబేజీ పప్పు ఎలా చేయాలో చూపించేస్తాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది రోటీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా 3 టొమాటోలు, అలాగే కొంచెం చింతపండు అండి. చిన్న సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ సైజ్ అంతా చింతపండు తీసుకుంటే సరిపోతుంది. అలాగే క్యాబేజ్ మీ దగ్గర మీడియం సైజు ఉన్న స్మాల్ సైజు ఉన్న తీసుకోవచ్చు. మనం వాటర్ తాగే గ్లాస్తో సగం కంటే ఎక్కువే తీసుకున్నాను కందిపప్పు, అంటే 3/4 దాకా కందిపప్పు వేసుకున్నాను అనమాట. ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా క్యాబేజ్ తీసుకొని కట్ చేసేసుకోవాలన్నమాట. మీ దగ్గర చిన్న సైజు క్యాబేజ్ ఉన్నా సరే మొత్తం వేసేయచ్చు. నా దగ్గర అయితే మీడియం సైజ్ క్యాబేజ్ ఉంది, సో సగం దాకే తీసుకొని కట్ చేసి పెడుతున్నాను. మిగతా సగాన్ని పక్కన పెట్టుకోవచ్చు, నెక్స్ట్ టైం ఏదైనా ఫ్రై అలా చేసుకోవచ్చు. సో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు కుక్కర్ తీసేసుకొని మనం ముందుగా కందిపప్పు తీసుకున్నాం కదా, బాగా కడిగేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. చింతపండు అలాగే టొమాటోస్ కట్ చేసుకొని వేసేసుకోవాలన్నమాట. ఈ క్యాబేజ్ మనం హాఫే కట్ చేసాం కదండి, అదంతా ఈ కుక్కర్లోకి వేసేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ఉప్పు, అలాగే పావు స్పూన్ అంతా పసుపు వేసేసాను. అలాగే హాఫ్ స్పూన్ పైనే కారం వేసేసుకోండి, ఎందుకంటే క్యాబేజీ కొంచెం తీపిదనం ఉంటుందన్నమాట. సో 1 స్పూన్ దాకా కారం వేసుకున్నా సరిపోతుందనమాట. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ తాగే గ్లాస్తో సగం దాకా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా, ఈ క్యాబేజ్ లోపల దాకా వాటర్, అంటే పైకి తేలకూడదు అనమాట. మనం ఇలా చూస్తే కనిపించాలి కానీ ఎక్కువ వేయకూడదు. ఇలా క్యాప్ క్లోజ్ చేసేసుకొని 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. నేనైతే 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాను. మొత్తం విజిల్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా బాగా కుక్ అయిపోయి ఉంటుందండి. 5 విజిల్స్కి సాఫ్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం పప్పు గుత్తి తీసుకొని ఇలా బాగా మెదిపేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు క్యాబేజీ మధ్య మధ్యలో తగలాలి అనుకుంటే ఎక్కువేం మెదపక్కర్లేదు. చూడండి, ఇలా బాగా మెదిపేసుకున్నాను నేనైతే. ఇప్పుడు మనం ఇందులోకి సాల్ట్ సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ తక్కువ ఉంటే కొంచెం సాల్ట్ వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని మనం ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకోవాలండి. అంటే నేనైతే ఎప్పుడు కుక్కర్లోనే ఉంచానన్నమాట. పప్పు చేసిన వెంటనే నేను గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని పోపుకు రెడీ చేసుకోవాలన్నమాట. 3-4 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆవాలు జీలకర్ర హాఫ్ హాఫ్ స్పూన్ వేసేసుకొని, అలాగే ఎండుమిర్చి అండి 2 తీసుకొని ఇలా మధ్యలోకి తుంచి వేసానమాట.
ఇప్పుడు ఇందులోకి జస్ట్ ఒక 5 సెకండ్స్ అలా వేగితే సరిపోతుందనమాట. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు వేసేసుకొని ఒక్క 2 సెకండ్లు అలా ఉంచితే సరిపోతుంది. ఆయిల్ బాగా వేడెక్కింది కాబట్టి పెద్దగా టైం పట్టదు. మనం ఇది మరీ ఎక్కువగా వేపామంటే ఇందులో ఎలాంటి ఫ్లేవర్స్ కూడా ఉండవన్నమాట. ఇలా వేపుకున్న వెంటనే పప్పులోకి షిఫ్ట్ చేసేసుకోవాలన్నమాట ఈ పోపుని. ఇలా వేసుకొని బాగా కలిపేసుకుంటే క్యాబేజీ పప్పు అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా సరే, ఎప్పుడు ఫ్రై అయినా అని బోర్ వచ్చినప్పుడు ఇలా పప్పు కూడా ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. చిన్నపిల్లలు అయితే ఇష్టంగా తింటారు, ఎందుకంటే పెద్దగా కారం ఉండదన్నమాట ఈ పప్పు. ఈ క్యాబేజ్ పప్పులోకి మంచి కాంబినేషన్ ఆవకాయ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఆవకాయ అలాగే ఈ పప్పు వేసుకొని తింటే అద్దిరిపోతుందనమాట. ఇందులోకి పాపడ్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ పప్పు చేసుకొని ఎంజాయ్ చేసేయండి. అందులోనూ ఈ పప్పు చపాతీలో కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. రోటీలో కూడా మంచి కాంబినేషన్ అనమాట.
ఎప్పుడూ ఫ్రై కాకుండా ఇలా చేసుకొని తినండి, మీకు కూడా చాలా బాగా నచ్చేస్తుంది అనమాట. మరి ఈ వీడియో నచ్చినట్టయితే మన MR's food stories ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you for watching.